పుదీనా యొక్క ఉపయోగాలు తెలుసుకుందాం. పుదీనా ఒక ఔషధ ఖజానా అంటారు. ఎందుకు అంటే మనిషికి ఈ మందు మొక్కలు అనేక రకాలుగా ఉపయోగపడుతూ ఉంటాయి. కేవలం ఔషధంగానే కాకుండా ఆహారంగా కూడా ఉపయోగపడే మందు మొక్కలు ఉన్నాయి. ఇలాంటి వాటిల్లో ముఖ్యమైనది పుదీనా. ఈ పుదీనా నేల మీద పాకేటువంటి బహువార్షికపు చిన్న మొక్క. ఇది నేల మీద పాకటం అనేది దీని ప్రత్యేకత. ఎవరైనా దీన్ని చాలా ఈజీగా చాలా తక్కువ ప్లేస్ లో దీన్ని పెంచుకోవచ్చు. బహువార్షికపు మొక్క అంటే ఏంటి అంటే కేవలం ఒక్క సీజన్ లో కాకుండా సంవత్సరాల తరబడి ఉంటుంది. ఈ మొక్క కొసగిల్లి నేల మీద పాతారనుకోండి, చిన్న ఎడ్జ్ నేలలో పాతితే చివరిది కట్ చేసి చిన్న ఎడ్జ్ పాతారనుకోండి, ఆ కనుపు నుండి వేర్లు ఏర్పడి కొత్త మొక్కగా చిగురుస్తుంది. అలానే మొత్తం అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది. ఆ మట్టి ఎంత ప్లేస్ ఉంటే అంత ప్లేస్ లో మనం కుండీలో కూడా దీన్ని పెంచుకోవచ్చు. అది దీని ప్రత్యేకత. ఇంకా దీనికి అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. పుదీనా ఆకులతో ముఖ్యంగా చాలా రుచికరమైన పచ్చడి చేసుకుంటూ ఉంటాము. అంతేకాకుండా మాంసాహారాల్లో కూడా వీటిని మాంసాహార వంటలు అన్నిటిలో కూడా వీటిని వేసుకుంటూ ఉంటాము, ఎందుకంటే అరుగుదల కోసం. అలానే పాలు విరిగిపోకుండా ఉండాలి అంటే చిన్న ఆకు వేస్తే విరిగిపోవు, అది కూడా దీని ప్రత్యేకత. ఈ పుదీనాని ఆహారంగానే చాలా మంది వాడుతూ ఉంటారు తప్పితే దీని అత్యుత్తమైన ఔషధ గుణాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా దీనిలో పోషక విలువలు ఉంటాయి. వంద గ్రాముల పుదీనాలో దాదాపుగా కార్బోహైడ్రేట్ అంటే పిండి పదార్థాలు ఎనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది గ్రాములు ఉంటాయి. అలాగే ప్రోటీన్స్ ఏమో ఐదు పాయింట్ తొమ్మిది గ్రాములు ఉంటాయి. కాల్షియం నాలుగు వందల నలభై మిల్లీగ్రాములు ఉంటాయి. ఫాస్ఫరస్ డెబ్బై మిల్లీగ్రాములు ఉంటాయి. విటమిన్ బి యాభై మిల్లీగ్రాములు ఉంటాయి. ఆక్సలిక్ యాసిడ్ మూడు పాయింట్ ఎనిమిది మిల్లీగ్రాములు ఉంటాయి. ఇలా మరెన్నో. ఇవన్నీ టెక్నికల్ వాల్యూస్. ఇవి వదిలేస్తే అసలైన అలా అటు అసలైనటువంటి ఆసక్తికరమైన విషయాలు ఏమిటంటే డైజెషన్ రిలేటెడ్ విషయాల్లో అద్భుతంగా ఉపయోగపడుతుంది. కడుపు నొప్పి, గ్యాస్, అజీర్ణం, పొట్ట ఉబ్బరం, అలాగే ఇలాంటి అన్నిటిలో కూడా ఈ పుదీనా ఉపయోగపడుతుంది. అంతేకాదు చిన్నపిల్లలకి కడుపులో నులి పురుగులున్నా కానీ ఉపయోగపడుతుంది. ఏం చేయాలంటే మనం రెండు టేబుల్ స్పూన్లు పుదీనా రసం తీసుకోవాలి. అంటే దంచుకుని దాని నుంచి రసం తీయాలన్నమాట. రెండు టేబుల్ స్పూన్లు. అందులో ఒక టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ వేసుకోవాలి. కొద్దిగా మనం హనీని యాడ్ చేసుకోవచ్చు, ఇందులో తేనెని యాడ్ చేసుకోవచ్చు. ఇది కలిపి మూడు పూటలా తీసుకోవాలి, ఉదయం, మధ్యాహ్నం, రాత్రి. ఇలా తీసుకోవడం వల్ల ఈ కడుపు నొప్పి, కడుపు ఉబ్బరం, కడుపులో నురి పుగు నులి పురుగులు ఉన్నా సరే, అలాగే మనకి ఏంటంటే గ్యాస్కి సంబంధించి, ఇండైజెషన్, అజీర్ణానికి సంబంధించి ఇలాంటి విషయాలన్నీ కూడా మనకి క్లియర్ అయిపోతాయి. ఇలా మరిన్ని ఉపయోగాలు ఉన్నాయి. అసలైంది మెయిన్ ఏంటంటే ఉమెన్కి, మహిళలకి పీరియడ్ పెయిన్స్ ఉంటాయి, అలాగే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అయితే చాలా మంది ఫేస్ చేస్తున్నారు ఈ రోజుల్లో. దానికి ముఖ్యంగా ఇది చాలా యూజ్ అవుతుందండి. ఔషధ ఔషధ గుణం ఉన్న ఈ పుదీనాకి ఇది ఒక మెయిన్ ఇంపార్టెంట్ గుణం అనమాట. సో దీని గురించి తెలుసుకుందాం. ఎలా అంటే పీరియడ్ పెయిన్స్ ఏంటంటే మనకి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి ప్రతి నెల కూడా. సో ఇది వాడడం మొదలు పెట్టాక మనకి తర్వాత తర్వాత వచ్చే నొప్పిని కూడా తగ్గిస్తూ ఉంటది అనమాట. ఇప్పటికిప్పుడు ఇమీడియట్ అని కాదు. అలానే మనకి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటే నెల నెల కరెక్ట్ గా అలా స్లోగా మనకి కరెక్ట్ గా రావడం మొదలు పెడుతుంది. దానికి ఏం చేయాలి అంటే పుదీనా ఆకుల్ని మనం బట్టలు ఆరేసినట్టు తీగ మీద క్లిప్పులు పెట్టి ఉంచండి. అలా కడిగేసి శుభ్రంగా అలా ఉంచితే ఎండకు ఎండిపోతాయి. ఎండిపోయాక దాన్ని పొడి చేసి పెట్టుకోండి. చక్కగా టైట్ గా ఉన్న బాక్స్ లో పెట్టుకుంటే అది మీకు ప్రిజర్వ్ కూడా చేసుకోవచ్చు. ఇందులో రెండు టేబుల్ స్పూన్ పొడి వేసుకోండి. వేసుకుని రెండు గ్లాసులు వాటర్ వేసుకోండి. అర గ్లాసు వచ్చేంత వరకు మరిగించాలి. ఈ రెండు గ్లాస్ నీళ్ళల్లో రెండు రెండు టేబుల్ స్పూన్లు మీరు పౌడర్ వేశారు కదా, అది అర గ్లాస్ వచ్చేంత వరకు మరిగించాలి. అలా మరిగించేది మరిగించింది మీరు తాగుతూ ఉంటే గనక మీకు పీరియడ్స్ అనేవి కరెక్ట్ గా వస్తూ ఉంటాయి. అలాగే మీరు ఈ పీరియడ్ పెయిన్ తగ్గాలి అనుకున్న వాళ్ళు మూడు నాలుగు రోజుల ముందు మీ పీరియడ్స్ ఏ రోజైతే వస్తుందో దానికి మూడు నాలుగు రోజుల ముందు నుంచి ఇది తీసుకుంటూ ఉంటే గనక మీకు ఆ పెయిన్ అనేది ఉండదు. అలాగే మనకి ముందు ముందు ఫ్యూచర్ లో కూడా మనకు ఆ పెయిన్ రాకుండా ఉంటది ఇది కంటిన్యూ చేయడం వల్ల. దీనివల్ల మనకి ఎటువంటి లాస్ లేదు, మంచిదే. ఎందుకంటే మనకి ఇది న్యాచురల్ గా వచ్చిన ఈ లీఫీ వెజిటేబుల్స్ లాంటిదే. మామూలుగా మనం తింటూ ఉంటాం కదా ఆహారంలో, అలాంటి పదార్థమే కాబట్టి దీనివల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్, ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. హాయిగా తీసుకోవచ్చు. మీకు చాలా మంచిగా యూజ్ అవుతుంది. రకరకాల టాబ్లెట్స్ వాడే కన్నా ఒక్కసారి న్యాచురల్ టిప్ ని యూజ్ చేసి చూడండి. అలాగే కాఫ్ కాఫ్ రిలేటెడ్ దగ్గుతో చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అస్తమాను జలుబు చేస్తూ ఉంటది కొంతమందికి. అలాగే గొంతు నొప్పి కూడా వస్తూ ఉంటది. అలాంటి వాళ్ళు ఈ కషాయం తీసుకోండి. ఏమీ లేదు, నీళ్ళల్లో మరగబెట్టుకుని తాగడమే, అదే కషాయం. ఇది రోజుకు రెండు మూడు సార్లు తీసుకుంటే మీకు ఇవన్నీ కూడా తగ్గుతాయి. అంతేకాకుండా కొద్దిగా సాల్ట్ వేసుకుని మనం పుక్కిలిస్తామంటారు చూడండి గొంతులో చేసుకుంటే, అలా చేస్తే గనక గొంతు నొప్పి కూడా తగ్గుతుంది. ఇలా ఆరారుగా చేసుకుంటూ ఉండండి. అంతేకాదు దీన్ని నవిలి తినడం వల్ల ఏమవుతుందంటే ఈ ఆకుల్ని నోటి దుర్వాసన వస్తూ ఉంటది చాలా మందికి, ఆ వాసన రావడం అనేది తగ్గుతుంది. చాలా మంది ఫేస్ చేస్తూ ఉంటారు. నలుగురిలోకి వెళ్ళాలంటే లవంగ మొగ్గలు లేకపోతే ఇలాచి ఇలాంటి నోట్లో వేసుకుని నవ్వులుతూ ఉంటారు. అవసరమే లేదు. మీరు ఇది ఇలా చేస్తూ ఉంటే చక్కగా మీకు నోటి దుర్వాసన కూడా పోతుంది. అంతేకాదు చాలా మందికి తలనొప్పులు వస్తూ ఉంటాయి. అంటే ఊరికే వస్తూ ఉంటది. పెద్ద ఎక్కువ తలనొప్పులు, నేను ఆ సివియర్ హెడ్ ఏక్స్ గురించి అనట్లేదు, నార్మల్ హెడ్ ఏక్స్ వచ్చే వాళ్ళ గురించి చెప్తున్నాను. వాళ్ళకి ఏం చేస్తారంటే ఈ ఆకుల్ని నలిపి ఆ వాసన చూస్తూ ఉండండి, మీకు చాలా రిలాక్స్డ్ గా అనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా దంతాలు దృఢంగా ఉంటాయి. మీరు ఇవి నవిలి తినడం వల్ల రెగ్యులర్ గా దంతాలు దృఢంగా ఉంటాయి. ఈ పుదీనా ఆకులు ఇంచుమించుగా మనకి తులసాకులు పోలి ఉంటాయి. తులసాకుల్లో కూడా రకరకాల ఔషధాలు ఉంటాయి మనకి. అలాగే ఈ పుదీనా కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈసారి మీరు పుదీనా తెచ్చుకున్నప్పుడు మీరు గార్డెనింగ్ చేసుకుంటూ ఉంటారుగా, ఒక మొక్కైనా వేస్తూ ఉంటారు. అలా ఒక చిన్న కుండీలో ఈ పుదీనాను తెంపి వేసి చక్కగా పెంచుకోండి. ఇలా రోజు పిల్లలకి ఇవ్వచ్చు, మీరు తీసుకోండి, పెద్దవాళ్ళు తినచ్చు. ఇందులో రకరకాల ఔషధ గుణాలు ఉన్నాయి. ఆరోగ్యానికి మంచిదే గాని ఎలాంటి చెడు అయితే దీనివల్ల జరగదు. కాబట్టి ప్రతి కూరలో కూడా మీరు వేసుకోవచ్చు. నీసు కూరల్లోనే నీసు కూరల్లోనే కాదు, నార్మల్ కూరల్లో, పులుసుల్లో, ఇగుర్లో, వేపుల్లో కరివేపాకు కొత్తిమీర లాగా ఇది వేస్తే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది.